నవరత్న చట్నీకి జీలకర్ర తెల్ల నువ్వులు వేసినారు. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, పాలకూర. చూడండి, నవరత్న పుదీనా చట్నీ ఇది. ఈ విధంగా పూర్తిగా ముక్కలు ఉడికిన తర్వాత పచ్చి వాసన రాకోకున్నప్పుడు ఇది తీసి పెట్టాలి. అయినా వచ్చేసి రహీం బాయ్ ఎక్సలెంట్ మాస్టర్. చూడండి, ఇది సెకండ్ స్టెప్. ఏది పుదీనా, నవరత్న పుదీనా చట్నీకి. కరివేపాకు వేయాల మొదటగా. కరివేపాకు పూర్తిగా రోస్ట్ అయిపోయిన తర్వాత ఆనియన్స్ ఎర్రగడ్డలు వేయాలి. ఆనియన్స్ రోస్ట్ అయిన తర్వాత బాగా టమాటా వేయాలి మళ్ళా. వేయి వేయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయాలండి. బాగా రోస్ట్గా అయిన తర్వాత ఆనియన్స్. వీళ్ళిద్దరు మాస్టర్లు రహీమ్, ఇస్మాయిల్ భాయ్. చూడండి, ఇప్పుడు పచ్చిమిరపకాయలు పూర్తిగా ఉడికినాయి. ఇందులో టమాటాలు వేస్తాం. వేయండి బా, బిస్మిల్లా.
बिस्मिल्लाह करो डाला।
ఉడికినాయి. చింతపండు వేస్తారు. ఏ బా, ఉప్పు, పసుపు పొడి చాలా, పసుపు పొడి, ఉప్పు అయిపోయి రాళ్ళ ఉప్పు. చూడండి, నవరత్న చట్నీ పుదీనా ఆకుకూర వేసిండేది మనము. మళ్ళీ లాస్ట్లో ఈ టమాటాలు వేయించిన దాంట్లో వేసి ఒక పది నిమిషాలు ఉడికించి తర్వాత గ్రైండింగ్ మిస్టింగ్ మిక్సీ వేసుకున్నారనుకోండి, ఈజీగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. ఇది ఇస్మాయిల్ బాబ్జాన్ బిర్యానీ సెంటర్.